Hello friends, welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు నేను వడియాలు అయితే చూపించబోతున్నాను. సింపుల్గా ఈజీగా, ఎటువంటి మనకి పిండి లేకపోయినా కానీ బియ్యంతో ఇంకా సగ్గు బియ్యం ఉంటే సరిపోతుంది. ఈ వడియాలు అయితే సింపుల్గా వేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి అనమాట ఈవినింగ్ టైము. సో ఇవి ఎలా వేసుకోవాలో ఏంటో నేను క్లియర్గా అయితే చూపించేస్తాను. ఇవి ఎండలో కూడా వేసుకోవచ్చు. అలాగే మనము నైట్ ఇంట్లో ఆరబెట్టేసుకుని ఫ్యాన్ కింద మార్నింగు ఒక 1 అవర్ 2 అవర్స్ అలాగే ఎండలో పెట్టుకుని కూడా చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా మనము ఏ విధంగానైనా చేసుకోవచ్చు. మీకు ఎలా వీలుగా ఉంటే అలా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రాసెస్ అంతా చెప్పేస్తాను సింపుల్గా. చూడండి, చిన్న చిన్న పువ్వుల్లాగా బాగున్నాయి కదా. ఇవి ఎలా చేసుకోవాలో ఏంటో చూపిస్తాను ప్రాసెస్. అంతకుముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా మరిన్ని మనకు వ్యూస్ రావడానికి అయితే హెల్ప్ అవుతుంది. ప్రాసెస్ అంతా ఏంటంటే ఇదిగోండి, మార్నింగ్కి ఇలా నానిందనమాట. ఇది ఏం చేశానంటే నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. అలాగే 3/4 అంటాం కదా, పావు కప్పు నేను ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నానో ఆ కప్పుతోటి సగ్గు బియ్యం తీసుకున్నాను. ఇదిగోండి, ఈ కప్పుతోటి అయితే నేను బియ్యం అయితే కొలుచుకున్నాను. మీరు ఇంత ఫస్ట్ టైం అయితే కనుక ఇంత కప్పుతో చేయలేను అనుకుంటే కనుక చిన్న కప్స్ ఉంటాయి కదా, దీని మీద చిన్న కప్స్, ఆ కప్స్ తీసుకుని అయినా చేసుకోవచ్చు. అలాగే నైట్ నానబెట్టుకున్నానని చెప్పాను కదా, మార్నింగ్కి ఇది నేను మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. ఎండ వచ్చే టయానికి ఇదిగోండి ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేసుకుని ఒక కప్పు వాటర్ అయితే పట్టింది అది మిక్సీ పట్టడానికి. నాకు మనకి దోశలు వేసుకోవడానికి పిండి ఎలా ఉంటుంది దాని మీద ఇంకా కొంచెం పలచగా ఉంటుంది అంతే. ఇంకా నేను ఇక్కడ ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను, గ్యాస్ మీద గిన్నె పెట్టుకుని దాంట్లోకి ఏంటంటే ఒక 5 నేను కొలుచుకున్న గ్లాస్ తోటే, బియ్యం కొలుచుకున్న గ్లాస్ తోటే 5 కప్పులు వేసుకున్నాను అనమాట. అలాగే ఎండుమిరపకాయలు కూడా 2 ఎండుమిరపకాయలు మిక్సీ చేసి పెట్టుకున్నాను. తర్వాత గ్రైండ్ చేసుకున్న పిండి అంతా కూడా దీంట్లో అయితే వేసేసాను. నేను వేసినట్టుగా కూడా వేయకండి, అస్సలు వేయకండి. నేను ఏం చేశానంటే ఒక చేతితోటి కెమెరా పట్టుకొని ఇంకో చేతితోటి అయితే పిండి వేసేసాను. అదంతా కూడా ముద్దలాగా అయిపోయింది అనమాట వెంటనే, ఎందుకంటే వాటర్ అనేది బాగా మరిగిపోయి ఉన్నాయి కదా అందుకనేసి అని. మీరు ఏం చేస్తారంటే మీరు ఎలాగో వీడియో తీయరు కాబట్టి ఒక చేత్తో వేసుకుంటూ ఇంకో చేత్తో కలుపుకున్నారనుకోండి, ఈజీగా అయిపోతుంది. తర్వాత నేను మిక్సర్ తోటి కలపడానికి చాలా టైం పట్టింది నాకు, చెయ్యి లాగేసి అంత టైం పట్టింది అనమాట. ఎందుకంటే మేము దీంట్లో మనం సగ్గుబియ్యం వేసాం కదా అందుకనేసి అని వెంటనే గట్టిగా అయిపోతుంది కాబట్టి కలుపుకుంటూ వేసుకొని దీంట్లోకి కొంచెం వామ్ వేసుకున్నాను ఒక స్పూను. అలాగే 2 ఎండుమిరపకాయలు మిక్సీ చేసి పెట్టుకుని వేసుకున్నాను అనమాట. ఇది మా చిన్నోడు కూడా తింటాడు కాబట్టి 2 ఎండుమిరపకాయలు మిక్సీ చేశాను, కానీ 1.5 మిరగాయలకు మాత్రమే వేసాను. మీరు మీ టేస్ట్ని బట్టి అలాగే మీరు తినేదాన్ని బట్టి చూసుకోండి. అలాగే ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను.
హలో అండి, చూసారు కదా ప్రాసెస్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి అని. ఇప్పుడైతే ఆరేసేస్తున్నాను నేను.
ఎలా వేసుకోవాలో చూపిస్తా. ప్యాకెట్ ఉంటుంది కదా, వాడేసిన ప్యాకెట్, దాంట్లో వేస్తున్నాను. ఆయిల్ ప్యాకెట్, పాల ప్యాకెట్లో కూడా వేసుకోవచ్చు. కాకపోతే చిన్నగా ఉంటాయి కదా పాల ప్యాకెట్లు, మనకు అంత ఓపిక ఉండదు కాబట్టి పెద్దది ఆయిల్ కవర్ తీసుకున్నాను. ఇది ఇంకా చల్లారితే ఇంకా గట్టిగా అవుతుంది. నేను చల్లారక ముందే స్టార్ట్ చేసేసాను, మళ్ళీ ఎండ వెళ్ళిపోతుందేమో అని వేసేస్తా. ఇవి పువ్వుల్లాగా భలే ఉంటాయి, ఎంచక్కా ఎండినప్పటికీ బాగుంటాయి అన్నమాట. ఈరోజు ఎండ బాగా సుర్రమని కాలుతుంది, అందుకనే కొంత ఎట్టుతున్నాను ఈరోజు. కానీ ఇంకా ముందు పెడితే ఈ పాటికి ఆరిపోనేమో. నా పనులు అవ్వక ఇలా ఈ టైం అయిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుంది అనుకుంటా. ఇవి వేసాను కదా నేను, ఏంటివి జీలకర్ర అలాంటివి వద్దనుకుంటే కనుక నువ్వులు వేసుకోండి, చాలా బాగుంటుంది. నువ్వులు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అవి లైట్గా ఫ్రై చేసేసి నువ్వులు వేసుకోండి, ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. నేను వామ్ వేసాను కదా, అలాగే ఇంకా ఎండుమిరపకాయలు వేసాను కదా నేను. ఎండుమిరపకాయ బదులు మీ పచ్చిమిర్చి అలాగే కొంచెం అంత అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. చేయండి. ఇంకా 2-3 రకాలు వచ్చి నాకు అవి కూడా ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇలాగా చూపిస్తాను మీకు కూడా. ఈ ఎండకి నాకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందనమాట. ఎండలో వడియాలు మొహం మొత్తం మాడిపోయింది నాకు ఈ ఎండకి. అయిపోయింది మ్యాక్సిమం. ఇది ఇంకొక కొంచెం చిన్నది ఉంది అంతే. మళ్ళీ సాయంత్రం ఎండిన తర్వాత ఎలా ఉన్నాయో ఎలా వచ్చినాయో చూపిస్తాను. బాయ్.
చూసారు కదా, సాయంత్రానికి అయితే ఇలా ఉన్నాయి అనమాట. అంటే ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి, ఎందుకంటే నేను చెప్పాను కదా ఇందాక 1:30కి అయితే నేను వేయడం స్టార్ట్ చేశాను. మార్నింగ్ 10కి 9:30కి అలా వేసేస్తే ఏంటంటే అవి ఇంకా పచ్చి అంతా ఆరిపోయి సాయంత్రానికి ఈజీగా ఆరిపోతాయి. కానీ నేను కొంచెం లేట్గా వేసాను కదా, అందుకని ఈరోజు నైట్కి అయితే నేను ఉంచేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ తీసాను అనమాట, ఆఫ్టర్నూన్. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ ఏం చేశానంటే తీసేసాను. ఇంకా ఇవి మంచిగా ఎండిపోయినాయి. ఏం చేయాలంటే చీరని రివర్స్ తిప్పి కొన్ని వాటర్ అయితే చల్లుకోవాలి. వాటర్ చల్లుకొని తీసేస్తే అవి సింపుల్గా వచ్చేస్తాయి. ఈ విషయం అందరికీ తెలుసు అనుకోండి. కాకపోతే కాటన్ చీర కదా, కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్ అయితే చల్లుకొని తీసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. మీరు సిల్క్ చీర మీద కూడా వేసుకోవచ్చు, దానికైతే వాటర్ చల్లక్కర్లేకుండానే వచ్చేస్తాయి. కాకపోతే నేను కాటన్ దాని మీద వేసాను.
మీరు సిల్క్ చీర మీద వేసుకోవచ్చు, అలాగే కవర్ ఉంటుంది కదా కవర్ మీద కూడా వేసుకోవచ్చు. అలాగే మీరు నైట్ టైం వేసుకుని ఫ్యాన్ కింద పెట్టుకోవాలనుకుంటే కనుక మార్నింగ్ మీరు టిఫిన్ చేస్తారు కదా, అప్పుడు ఏం చేయాలంటే అప్పుడు మీరు బియ్యము అలాగే సగ్గుబియ్యం నానబెట్టుకుని పెట్టుకోండి. అలాగే మీరు నైట్ డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత అది మంచిగా మిక్సీ చేసేసుకుని, అలాగే ప్రాసెస్ అంతా చూపించాను కదా అంతా వేసేసుకుని నైట్ ఫ్యాన్ కింద వేసేసి పెట్టేస్తే మనకి సింపుల్గా అయిపోతుంది. మార్నింగ్ 1 అవర్ ఎండలో పెట్టుకోండి అంతే.
చింతల్లి ఇంకో పట్టుకెళ్ళి టేస్ట్ చూడు.
Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.